కాబట్టి హాస్పిటల్కి వచ్చే ప్రతి జ్వరము డెంగ్యూ కాదు. అదే రకంగా ఎక్కడెక్కడైతే డెంగ్యూ జ్వరాలకు సంబంధించి ఎక్కడెక్కడైతే గ్రామాలన్నీ నోటిఫై చేయడం జరిగింది, డాక్టర్ల వ్యవస్థ దగ్గర నుంచి ఏఎన్ఎం ఆశా వర్కర్లతో మొత్తం కోఆర్డినేషన్ చేస్తూ ఒక వాట్సాప్ గ్రూప్ కూడా పెట్టి ఎక్కడైతే మనం నోటీస్ చేసామో ఆ రెండు వందల మీటర్లు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ ఏరియాని మొత్తం కూడా కంప్లీట్గా శానిటైజే కాకు సెన్సిటైజ్ చేస్తూ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ పేషెంట్ ఎవరైనా వచ్చినటువంటి ప్రాంతం నుంచి అన్ని చర్యలు కూడా ప్రివెన్షన్కి అదే రకం కంట్రోల్ కూడా తీసుకోవడం జరుగుతుంది అనేది తెలియ తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ చివరిగా మీకు ఏదైతే ఒక తప్పుడు ప్రచారం, ఈ తప్పుడు ప్రచారం ఏంటంటే వచ్చే ప్రతి జ్వరం కూడా డెంగ్యూ కాదు, వచ్చే ప్రతి జ్వరంతో వచ్చే పేషెంట్ ప్రతి ఒక్కటి మలేరియా కాదు. ప్రభుత్వం ఈరోజు ఏదైతే పరిశుభ్రత లేని వల్ల వస్తున్నటువంటి కారణాలని చెబుతూ లేనిపోని ప్రచారాలు చేసేటువంటి వాళ్లకు నేను విజ్ఞప్తి చేసి చెప్పేది ఒకటే, ఏదైతే ఉందో అన్ని చర్యలు కూడా ప్రభుత్వ పరంగా స్పష్టంగా తీసుకోవడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా ఏదైతే ఉన్నటువంటి ఈ నేను చెప్పిన ఏఎన్ఎం కానీ, ఆశా వర్కర్ కానీ, డాక్టర్స్ కానీ, అదే రకంగా ఎండిఓ ఈఆర్డి వ్యవస్థ అందరూ కూడా శానిటేషన్ ప్రక్రియ ప్లస్ ప్రివెన్షన్ ఏదైతే తీసుకోవాల్సిన చర్యలను తీసుకుంటున్నాం. నేను చెప్పిన డేటా ప్రకారంగా ఎమ్మిగనూరులో అర్బన్ హాస్పిటల్లో ఒక నెలలో వెయ్యిన్ని ఎనిమిది వందల అరవై రెండు కేసుల్లో కేవలం రెండే రెండు డెంగ్యూ రావడం జరిగింది. ఆ డెంగ్యూ ఎక్కడొచ్చింది కూడా ఆల్రెడీ అలర్ట్గా గుర్తించడం జరిగింది. దాని మీద ఆ చర్యలు కూడా అన్నీ ఏమేమి చేయాలో ఆ ప్రాంతంలో, ఆ మళ్ళీ ఎందుకంటే కంటేజియస్గా స్ప్రెడ్ అయ్యే దోమకాటు వల్ల వచ్చేటువంటి వ్యాధి కాబట్టి దాని మీద అన్నీ కూడా చర్యలు తీసుకుంటాం జరిగిందని చెప్పి తెలియజేస్తూ, అదే రకంగా నిన్న చూశారు, తెలుగువాడు ఏ కష్టంలో ఉన్నా, తెలుగు ప్రపంచంలో తెలుగువాడు ఎక్కడ ఉన్నా ఏ ఇబ్బంది కలిగినా కూడా మొదటిగా స్పందించేది తెలుగుదేశం పార్టీ. అదే రకంగా ఈరోజు కూటమి ప్రభుత్వం. మరి ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి చరిత్ర ఎక్కడ ఏమి జరిగినా కూడా స్పందించేటువంటి గుణం, అదే గుణాన్ని అవలంబించుకుని నిన్న మా లోకేష్ బాబు గారు నేపాల్లో తెలుగు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారంటే వెంటనే స్పందించి ప్రత్యేకంగా నిన్న అత్యంత కీలకమైనటువంటి మా మీటింగ్ కూడా రాకుండా కాల్ సెంటర్లో కూర్చొని, ఆర్టీజీఎస్ ఏదైతే సెంటర్లో కూర్చొని వెంటనే అక్కడ ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరినీ కూడా వాళ్ళని మాట్లాడి వాళ్ళకు భయాన్ని ఏదో ఆందోళన చెందవద్దని చెప్పి ధైర్యాన్ని నింపి ఈరోజు ప్రత్యేకంగా కేంద్ర శాఖ మంత్రులు ఏదైతే విమాన శాఖ మంత్రులు ఎవరైతే ఉన్నారో రామ్మోహన్ నాయుడు గారి ద్వారా లోకేష్ బాబు గారు ప్రత్యేక చర్యలు తీసుకొని కాఠ్మండు నుంచి ఒక విమానంలో, ప్రత్యేక విమానంలో మన తెలుగు ప్రజలందరినీ పిలిపించడం జరుగుతుంది. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం నారా లోకేష్ బాబు గారికి ఈ యొక్క చర్యలు చేపట్టినందుకు. దీంట్లో ముఖ్యంగా ఏమంటే కొంతమంది మన కర్నూలు జిల్లా నుంచి కూడా ఉన్నారు.
తెలుగువారు. కర్నూలు జిల్లా నుంచి మనకు ఆదోని ప్రాంతం నుంచి ఇక్కడి నుంచి కూడా ఉన్నారు. ఇప్పుడే సమాచారం అందింది. వాళ్ళందరినీ సురక్షితంగా విమానాల్లో ఎక్కించి అతి త్వరలోనే తిరుపతికి ఈ ప్రాంతాలకు మన మన వాళ్ళని మనం రప్పించుకుంటున్నామనే విషయాన్ని పత్రికాముఖంగా మరొక్కసారి నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. తెలియజేస్తూ అదేవిధంగా ఏదైతే